Hi friends, welcome to Siri vlogs, ఒక telugu ammayi channel. ఎలా ఉన్నారండి మీ అందరూ? మేమైతే చాలా బాగున్నాం. అండ్ అందరం నీట్గా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాము అంటే హేమ వాళ్ళ ఇంటికి. Hemu venkat channel మీ అందరికీ తెలిసే ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం అనమాట. తను ఫోన్ చేసి ఇన్వైట్ చేసింది. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోలేకపోయినా కథ విన్నా ప్రసాదం తిన్నా కూడా అంతే మంచి జరుగుతుంది అంటారు కదా, అందుకని వెళ్ళామన్నమాట. మేము అక్కడికి వెళ్ళే టైంకి అప్పుడే కథ స్టార్ట్ అయిందనమాట. నీట్గా కూర్చుని కథ అంతా విన్నాను. ప్రసాదం తీసుకున్నాము, తర్వాత భోజనాలు. అక్కడ వాతావరణం అంతా ఎలా ఉందంటే అండి, మన ఇంట్లో ఒక పండగ చేసుకుంటే ఎట్లుంటుంది అలా అనిపించింది అనమాట. నాకైతే ఒక కొలీగ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, కో యూట్యూబర్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అలా లేనే లేదు. ఏదో ఒక పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, మన వాళ్ళు మన కుటుంబం అన్నట్టే ఫీల్ అయిపోయాం మేము. హేమ ఇంకా ఆంటీ అయితే చాలా బాగా కలిసిపోయారనే చెప్పాలి. ఫస్ట్ టైం అయినా కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ పిల్లలు కూడా చాలా బాగా కలిసిపోయారనమాట. ఫస్ట్ కొంచెం ఆ కొత్త ఇది ఉంటుంది కదా, ఫస్ట్ టైం చూస్తున్నారు కాబట్టి, కానీ తర్వాత అంతా రోజంతా చాలా హ్యాపీగా అది గడిపాము. అండ్ ఆ తర్వాత వెంకట్ గారి గురించి చెప్పాలి. నేను ఆయన చాలా సైలెంట్ అనుకున్నాను, అంటే చూస్తేనే అర్థమైపోతుంది చాలా డిసిప్లిన్డ్ అని. కానీ ఆయన కూడా చాలా బాగా కలిసిపోయారనమాట. మా వారు ఇంకా ఆయన అయితే ఏదో కజిన్స్ మాట్లాడుకుంటున్నట్టు మాట్లాడేసుకున్నారు. నైన్ థర్టీ కూడా వాళ్ళ మాటలు అవ్వనే లేదనమాట. సో అట్లా ఫ్లోలో వెళ్ళిపోయామంతే. టైం చూసుకుంటున్నాము, నెక్స్ట్ డే స్కూల్ ఉంది అనుకుంటున్నాము, మళ్ళీ మాటలు తరగట్లేదు. నేను ఫ్యామిలీతో ఎందుకు పోలుస్తున్నాను అంటే అక్కడ ప్రతి ఒక్కరూ అలాగే ఉన్నారనమాట. ఆంటీ అయితే మరీ మరీ చెప్పాలి, అసలు ఎంత బాగా చూసుకున్నారంటే నాకేదో వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిన ఫీలింగే రాలేదు. ఏదో సొంత పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను వాళ్ళ ఇంట్లో ఈవెంట్కి అటెండ్ అవుతున్నట్టే అనిపించింది నాకు.
కాదు. ఫ్యామిలీలో ఎవరు లావుగా ఉండరు అసలు. మేము మీ పక్కన
అది అలా కుదిరింది మాకు.
ఫ్యామిలీలో ఎవరు కొంచెం కూడా ఫ్యాట్ లేకుండా ఉన్నారు.
ఫ్యామిలీలో ఎవ్వరు లావులేరా? నీ చిన్నదైతే తిరుగుతూనే ఉంది, చిన్నది తిరుగుతూనే ఉంది అసలు.
ఆ? అమ్మో! ఆమె అసలు ఫుల్ యాక్టివ్ అసలు.
తను తీసుకురమ్మన్నప్పుడల్లా ఆంటీ ఏమన్నా అది దొరకదు.
ఆ!
నాకు అదే అనిపించింది, నిజం నువ్వు చెప్పిందే కరెక్ట్. ఈ లెక్కన అసలు భయం లేదు, తనకేం కావాలో తనే ఇదిగా ఉంది.
ఏం అసలు మొహమాటం ఏమి ఉండదు.
మా ఇద్దరిలో కామన్ పాయింట్స్ తీసుకుంటే, నేను పుట్టింటి హాల్ స్టార్ట్ చేశాను, తను పార్సల్ ఫ్రమ్ ఇండియా అన్నది స్టార్ట్ చేసింది. అంతకుముందు ఈ కాన్సెప్ట్స్ లేనే లేవు. సో అప్పటి నుండి ఈ రెండు కాన్సెప్ట్స్ మీద చాలా వీడియోస్ వైరల్ కూడా అయ్యాయి. స్టార్ట్ చేసింది అయితే మేము అని చెప్పుకోవడానికి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను.
నమ్మోరు లాగా ఉన్నాయి. Thanks అబ్బా, అక్కడి నుంచి వచ్చారు.
మీలో చాలామందికి హేమ ఛానల్ తెలిసే ఉంటుంది, hemu venkat అని ఉంటుంది. సో చూడండి, వాళ్ళు కెనడా నుండి హైదరాబాద్ మూవ్ అయ్యారనమాట. మేము కూడా బెంగళూరు నుంచి హైదరాబాద్ మూవ్ అయ్యాం కదా. సో మాకు చాలా మటుకి రిలేట్ అవుతుంది. కొత్తగా అనిపించడము, పిల్లల స్కూల్స్ కావచ్చు, ఎన్విరాన్మెంట్ కావచ్చు, ఇక్కడ ఉండే ఆపర్చునిటీస్ కావచ్చు, వీటి గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. అండ్ తను అంతకుముందు యాంకరింగ్ చేసింది టీవీ ఛానల్స్లో, చాలా మంచి సక్సెస్ చూసింది యాక్చువల్లీ. సో ఇప్పుడు మళ్ళీ తన కెరియర్ని మళ్ళీ రీస్టార్ట్ చేస్తుందన్నమాట. తన డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ కావాలని మనం అందరం కోరుకుందాము. మీకు ఒక విషయం చెప్పనా, ఇప్పుడు మీరు చూస్తుంది లంచ్ టైంలో కదా, మేము నైట్ నైన్ ఓ క్లాక్ వరకు మాట్లాడుకుంటూనే ఉన్నామండి. ఇద్దరం ఫ్యామిలీస్తో పాటు కూర్చుని హ్యాపీగా మాట్లాడుకున్నాం, కానీ వ్లాగింగ్ చేయలేదు.
నేను ఇప్పటికే చాలా
కూర్చుంటారు ఇద్దరు, నువ్వు మధ్యలో నిలబ
ఇది ఇంకా వైల్డ్, ఇదే వైల్డ్.
హ్యాండ్ వాష్ ఎక్కడ చేసుకుంటాం?
అటువైపు ఉంది, అటువైపు అది పెట్టారు.
అటు వెనకంది.
నీకు ఇప్పుడేం ఐడియాలు వస్తున్నాయి? వన్ మిలియన్ అంట
అప్పుడు నా నేను చెప్పింది చేయాలి.
వీళ్ళు అసలు దాన్ని అస్సలు తగ్గట్లేదు, ఇంకా మిలియన్ ఏకంగా, అంతా ఇంత కాదు. ఏమైపోవాలో ఏంటో.
వస్తాయి వస్తాయి, దగ్గరలోనే ఉంది.
ఈ వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు నాకు నా చిన్నప్పుడు ఫ్రెండ్స్, అప్పుడు నేను ఉండే విధానం గుర్తొచ్చింది అనమాట. అప్పుడైతే అసలు అందరూ మన ఫ్రెండ్సే అనుకునే వాళ్ళం కదా, క్లాస్లో ఎంతమంది ఉంటే అంతమంది మన ఫ్రెండ్సే. కానీ థర్టీస్లోకి వచ్చాక చాలా స్లో డౌన్ అయిందండి ఫ్రెండ్స్ చేసుకునే ఇదిలో కూడా. ఇప్పుడేంటి అంటే క్వాలిటీ, క్వాంటిటీ కాదు క్వాలిటీ. సో ఎంతమంది ఉన్నారని కాదు, ఒకళ్ళిద్దరున్నా హ్యాపీగా వాళ్ళతో మన బాధలు కానీ హ్యాపీనెస్ కానీ షేర్ చేసుకునేలా ఉండాలి, మనల్ని జడ్జ్ చేయకూడదు ఆ టైప్లో ఉంటాం కదా. మనం ఇచ్చే రెస్పెక్ట్ కావచ్చు, మనం షేర్ చేసుకునే విషయాలు కావచ్చు, అన్నీ మారిపోయాయి అనిపించింది. ఇప్పుడు హేమ నేను మాట్లాడుకునేటప్పుడు కూడా మా గురించి కంటే పిల్లల గురించి, స్కూల్స్ గురించి, ఇక్కడ ఎన్విరాన్మెంట్ గురించి, ప్రొఫెషన్ గురించే ఉన్నాయి.
ఆ, ఏ మనం కూడా స్టార్ట్ చేద్దాం అట్లా.
అప్పుడప్పుడు వస్తాయి తనవి.
ఆ రోజు సుమన్ టీవీ యాంకర్ ఉమా గారు కూడా వచ్చారు. ఎక్కడో చూశాను, గుర్తు రావట్లేదు అనుకుంటున్నాను. తర్వాత ఎంతసేపు మాట్లాడుకున్నామో, ఫస్ట్ టైం కాబట్టి కొంచెం మొహమాట పడి వీడియో తీయలేకపోయాను.
జీడిపప్పు వచ్చిందా బాబు?
నాకేదో సాంగ్ గుర్తొస్తుంది, అదే అందులో డాడీ సినిమాలో నా తల్లివి నువ్వు అని.
మా ఎమోషనల్ పార్ట్ భలే కష్టం హ్యాండిల్ చేయడం.
కాకపోతే తండ్రి కొడుకుల మీద చాలా తక్కువ ఉంటాయి అనుకుంటా.
ఆ రోజు అంత హ్యాపీగా గడిచిందా. ఆ నెక్స్ట్ డే ఇంకా మండే. సో నాకు వీక్ డేస్ వచ్చినాయి అంటే అసలు ఎలా వస్తున్నాయో ఎలా వెళ్ళిపోతున్నాయో తెలియట్లేదండి. చాలా బిజీ బిజీగా అయిపోతూ ఉంది, తెలియకుండానే బిజీ అయిపోతున్నాము.
ఈ మధ్య వీకెండ్సే నేను వ్లాగ్ చేస్తున్నాను అన్న విషయం నాకు అర్థమైంది. సో ఇక్కడ మీరు చూస్తుంది కూడా ఇంకొక వీకెండ్. ఆ వీక్కి ఈ వీక్కి మధ్యలో ఒక వారం వెళ్ళిపోయింది. అందరం ఇంట్లో ఉన్నాం కదా అని స్టఫ్డ్ బ్రెడ్ బేక్ చేశాను. నాకు ఇది చాలా ఇష్టము, చాలా సింపుల్ చేసుకోవడం కూడా. అందులో స్టఫ్ చేసేది కూడా మనకి ఇష్టమైనవి స్టఫ్ చేసుకోవచ్చు అండి హ్యాపీగా. సో స్వీట్ కార్న్ చీజ్ చేసుకోవచ్చు, లేకపోతే పనీర్ చేసుకోవచ్చు, కొంచెం స్పైసీగా చికెన్తో చేసుకోవచ్చు. ఇట్లా చాలా వెరైటీసే చేయొచ్చు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అంటే స్పైసీ భీమవరం అక్కడికి కాదు, దాని ఆపోజిట్లో మనకి టైట్ ఎండ్ అని స్పోర్ట్స్ రిలేటెడ్ ఒక ఏరియా ఉందన్నమాట. ఇందులో ఏంటి అంటే మనము ఏ స్పోర్ట్ ఆడాలనుకుంటున్నాము అంటే క్రికెట్ ఆడాలనుకుంటున్నామా, లేకపోతే బాస్కెట్బాలా, బ్యాడ్మింటనా, ఇలా సెలెక్ట్ చేసుకుని మనము హ్యాపీగా ఆ కోర్ట్, ఆ గ్రౌండ్ అనేది బుక్ చేసుకోవచ్చు రెంట్కి వన్ అవర్ అట్లాగా బుక్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఆడుకోవచ్చు అనమాట. Badminton అయితే ఫోర్ మెంబర్స్ అట్లా అలౌడ్ అనుకుంటా. అవర్లీ అయితే టూ హండ్రెడ్ రూపీస్ అండి Badminton అయితే. సో మేము ఎవ్రీ వీక్ వెళ్తూ ఉన్నాము. అక్కడ పిల్లలకి కోచింగ్ కూడా ఇస్తూ ఉన్నారండి. లైక్ స్కేటింగ్ కావచ్చు, బాస్కెట్బాల్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, వీటికి కోచెస్ కూడా ఉన్నారు. Badminton ఒకటి ఖాళీగా ఉంది అప్పుడు. కానీ మేము వెళ్ళింది first time five to six book చేసుకున్నాము కోర్ట్. ఓపెన్ కోర్ట్స్ కదండి, దోమలు బాగా కుట్టేసినాయి అనమాట. సో మీరు ఎప్పుడైనా బుక్ చేసుకోవాలంటే కొంచెం ఎర్లీగా బుక్ చేసుకోండి, అప్పుడు దోమలు ఉండకుండా ఉంటాయి. ఫైవ్ టు సిక్స్ టైంకి అయితే దోమలు చాలా ఉంటున్నాయి ఓపెన్ కోర్ట్స్ కాబట్టి. కానీ చాలా స్పేషియస్గా చాలా బాగుందన్నమాట. ఫ్యామిలీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలి అంటే మాత్రం బెస్ట్ ఆప్షను. రెగ్యులర్గా వెళ్ళే మాల్స్ కంటే ఇది చాలా అంటే చాలా బెస్ట్. వన్ అవర్కి టూ హండ్రెడ్ రూపీస్, మంచిగా నలుగురు ఆడుకోవచ్చు. సో మంచిగా సింగిల్స్ డబుల్స్ రెండు ఆడుకోవచ్చు అనమాట. నేను మా వారు కూడా బాగానే ఆడుతూ ఉన్నాము. నేనైతే ఏం రూల్స్ ఫాలో అవ్వను, అది వచ్చిన దాన్ని నేను కొట్టాలి అంతే, ఇదే నా మైండ్లో ఉన్నదనమాట. దాన్ని మిస్ చేయకుండా కొట్టగలను, అంతకుమించి దానిలో రూల్స్ ఏంటి, ఆ స్పోర్ట్ రిలేటెడ్ నాకైతే ఏం ఐడియా లేదు. మా వారు అక్షయ్ అయితే బాగానే ఆడతారు. మీలో ఎంతమంది ఇట్లా ఫ్యామిలీ అంతా ఏదైనా ఒక స్పోర్ట్ని ఫాలో అవుతారు, ఒకటి ఏదైనా గేమ్ ఆడతారు అన్నది కమెంట్స్లో రాయండి. మీ ఫ్యామిలీ స్పోర్ట్ ఏంటి అన్నది కమెంట్స్లో రాయండి. సో మేమైతే ప్రస్తుతం Badminton ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఈ వీడియో చూసే ఆడవాళ్ళకి నేను ఒకటి చెప్తానండి. పెళ్ళయ్యాక, పిల్లలు పుట్టాక తెలియకుండానే మనం పెద్దవాళ్ళం అయిపోయామన్న ఫీలింగ్లో మనం కొన్ని వీటిని పక్కకు పెట్టేస్తాము. అందులో ఒకటి ఫిజికల్ యాక్టివిటీస్. ఈ గేమ్స్, స్పోర్ట్స్ మనం చిన్నప్పుడు ఎన్నో ఆడతాము. కానీ పెళ్ళయ్యాక, పిల్లలు పుట్టాక అటువైపు కూడా చూడము, ఆలోచించము కూడా. అట్లా అనుకోకుండా పిల్లలతో మీరు హ్యాపీగా ఆడుకోండి. అది రన్నింగ్ కావచ్చు, ఏదైనా హాపింగ్, ఇట్లా కుంటడం, ఇవన్నీ ప్రతి గేమ్ వాళ్ళతో ఎంజాయ్ చేయండి. ఈ టైం మళ్ళీ రాదు. సో వాళ్ళు పెద్ద అయ్యే వరకు మనకి చాలా టైం ఉంటుంది. సో అలా ఆడుకుంటూ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీలో మీరు ఉన్నారనుకోండి, బోల్డ్ అని మెమరీస్ మీరు కలెక్ట్ చేసుకుంటారు అండ్ హెల్త్కి హెల్త్ కూడా. సో ఎట్లాంటి ఆలోచనలు లోపల పెట్టుకోకండి, పెద్దోళ్ళం అయిపోయాము, ఇట్లాంటి వాటికి వెళ్ళకూడదేమో అని ఒక కార్నర్లో కూర్చుని పిల్లల్ని మాత్రం కమాన్ కమాన్ అనకండి, మీరు కూడా వెళ్ళి ఆడుకోండి హ్యాపీగా. ఒక గంటే ఆడాం కానీ ఆ తర్వాత భలే ఆకలేసింది. నేను మా వారిని Babai Hotel ఉంది ఇక్కడ దారిలోనే, ఒకసారి వెళ్దామా అంటే తీసుకువెళ్ళారు. అక్కడ నాకు first time sambar idli try చేయాలనిపించింది. భలే అనిపించిందండి. ఇప్పుడున్న ఈ వింటర్స్కి ఆ వేడి వేడి సాంబార్ ఇడ్లీ అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. ఫస్ట్ నేను ఆర్డర్ పెట్టుకున్నాను అక్షయ్కి. మా వారు నన్ను చూసి, నేను తింటున్న విధానం చూసి ఆయన కూడా తెచ్చుకున్నారనమాట. ఫస్ట్ నాకు వద్దు ఏముంటుంది అందులో అన్నట్టు అన్నారు, కానీ తర్వాత మనం ఇచ్చిన ఎలివేషన్ అలాంటిదనమాట. అసలు తల పైకెత్తకుండా తిన్నాను. సో మా వారు కూడా ఇదేదో బాగున్నట్టుంది అని తెచ్చేసుకున్నారు. సో బాగుందండి. Babai Hotelకి వెళ్ళాము ఫస్ట్ టైము. ఇక్కడ టిఫిన్సే, నాకు తెలిసి టిఫిన్సే ఉన్నాయి. మేమైతే ఎప్పుడు వెళ్ళినా సాంబార్ ఇడ్లీయే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ ఈ బటర్ మిల్క్, బటర్ మిల్క్ ఇక్కడ నేను డిఫరెంట్గా చూశాను. రెగ్యులర్గా మనము మసాలా చాస్ ఇలా తీసుకుంటాం కదా, అలా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇందులో వాళ్ళు వెన్నపూస కూడా యాడ్ చేస్తున్నారు. థర్టీ రూపీస్, థర్టీ రూపీస్కి బటర్ మిల్క్ ప్లస్ వెన్న బటర్. సో బాగుంది, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది ఈ ఎక్స్పీరియన్స్ అయితే. మీకు వెన్నపూస ఇష్టము అంటే వెళ్ళొచ్చు. ఇంతే అండి ఈరోజు వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్ అయితే క్యూ అండ్ ఏ రాబోతుంది. నేను ఇన్స్టాగ్రామ్లో అయితే అడిగాను అనమాట, క్వశ్చన్స్ ఏమన్నా ఉంటే అడగండి అని. చాలా క్వశ్చన్సే వచ్చాయి. కొన్ని సీరియస్ క్వశ్చన్స్ అయితే, కొన్ని చాలా ఫన్నీ క్వశ్చన్స్. మీరు కూడా ఏమన్నా అడగాలి అనుకుంటే కమెంట్స్లో రాయండి. ఫర్ షూర్ నెక్స్ట్ వీడియోలో నేను ఆన్సర్ చేస్తాను. సో ఇంతే అండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and comment, and please do subscribe to our channel Siri vlogs, ఒక telugu my channel. Thank you so much for watching. Bye.